నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని ముంగరమడుగు గ్రామ సమీపంలో రాణెమ్మకు చెందిన మామిడి చెట్లను ధ్వంసం చేయడం జరిగింది. ఆదివారం పొలం వద్దకు వెళ్లిన రైతు మామిడి చెట్లు ధ్వంసం చేసి ఉండటాన్ని చూసి అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో వారు వచ్చి జరిగిన పంట నష్టాన్ని పరిశీలించి పై అధికారుల ద్వారా నష్టపరిహారం కొరకు ప్రభుత్వానికి సిఫార్సు చేస్తామని తెలిపారని రైతు తెలిపారు.
அப்படியே. இந்த சைடு கூட எடுத்துக்கோங்க. அப்படி வருஷம் போட்டு. ஒன்று ஒன்னே ஒன்று.
இதெல்லாம் அடிக்குதுப்பா. ஏனுங்க?
బోడ బండ్ల నించొని అయితే.
பேப்பர் கொடுத்துருந்தாங்க தெரியுமா? பேப்பர் கொடுத்துருந்தாங்க. அப்போ பார்த்தேன், 2 ஏக்கராக்கு வாழை செடி அது நட்டுருந்தாங்க, தேங்காய் செடி கிளீனாக படக்கு தள்ளிட்டு.
ஐயா, அந்த பக்கம் செப்பா கேம் கண்டிருக்கா.
வேது முறுக்க ஓட்டுறேன்னு இருந்தாங்க, இங்கே ஓட்டிக்கிறாங்க.
அப்படியே புஷ்ணம் நினச்சிங்களா?